అందరికీ నమస్కారం అండి. ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, నిన్ను నిజంగా ఇష్టపడే వాళ్ళు, నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఆఖరి వరకు ఈ వీడియో చూడండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా? అలా ప్రేమించినట్లయితే అది నిజమైన ప్రేమ కాదా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఇది మీకోసమే. ఆఖరి వరకు చూసి మీ ప్రేమ దోషాలను తెలుసుకోండి. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు. ప్రేమ అన్నిటికంటే శక్తిమైనది. ప్రేమ క్షమిస్తుంది, అలాగే ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ సహిస్తుంది కూడా, భరిస్తుంది కూడా. ప్రేమ నిజమైన ప్రేమలోనే ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు అనొచ్చు, మాకు ఎలా తెలుస్తాయి అవన్నీ అని. మిమ్మల్ని ప్రేమించే మనిషి నిజమైన ప్రేమ నిజమైన ప్రేమ కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే కొంచెం జాగ్రత్తగా వినాలి. ప్రేమ చాలా శక్తివంతమైనది. కొన్ని పనులు ప్రేమ ద్వారానే జరుగుతాయి. ప్రేమతో మాట్లాడితే చాలా విషయాలకి పరిష్కారం కూడా లభిస్తుంది. గొడవ పడకుండా ఇద్దరు వ్యక్తుల మధ్య దూరం బలపరిచే ప్రేమ మాత్రమే. మనందరం ప్రేమతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి ఉండాలి. మీరు అనుకోవచ్చు, అది ఎలా తెలుస్తుంది అవతల మనిషి నిజంగా ప్రేమిస్తున్నాడా లేదా అని. దానికి సమాధానం ఈ రోజుల్లో తెలుసుకోవడం కొంచెం కష్టమే. చాలామంది అంటూ ఉంటారు కదా, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని. నీతో ఎవరైనా ఈ మాటలు అన్నట్లయితే ఆ వ్యక్తి ఎంత ప్రేమిస్తున్నాడో నువ్వు చెప్పగలవా? ఎవ్వరం చెప్పలేము. నీకోసం ఏదైనా చేస్తాను అంటాడు, మాటలు ఎన్నైనా చెప్తాడు. మనకు నిజం ఎప్పుడు తెలుస్తుంది అంటే, నువ్వు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నీకు సపోర్టుగా నిలబడ్డాడా లేదా అన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. నేను చెప్పేది ఏంటి అంటే, నువ్వు ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. షార్ట్గా చెప్పాలంటే ఎవరిని నమ్మద్దు. చెప్పడానికి ఏముందండి, చాలా చెప్పారు, పెద్ద పెద్ద ప్రామిస్లు చేస్తారు. నిన్ను అలా చూసుకుంటాను, ఇలా చూసుకుంటాను, నీకోసం అది చేస్తాను, ఇది చేస్తాను. తీరా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు కనుమరుగైపోతారు. నేను ఎవరిని నమ్మొద్దు అని చెప్పట్లేదు, వాళ్ళు చెప్పే మాటలు నిజమని అనుకోవద్దు అంటున్నానంతే. ప్రేమించే వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళుగా, మరికొంతమంది పుచ్చుకునే వాళ్ళుగా ఉంటారు. నిన్ను ఎవరైతే నిజంగా ప్రేమిస్తున్నారో వాళ్ళు పదే పదే నీ నుండి ఏదైనా కోరుతున్నారా? నిజం చెప్పాలి. ప్రేమించినట్లయితే వీరిని అర్థం చేసుకోవాలి. నేను నీ నుండి ఏదైనా ఆశిస్తున్నారా? నీకు ఏమైనా ఇస్తున్నారా?
అనే విషయం కూడా మీరు గమనించుకోవాలి. నిజంగా ప్రేమిస్తున్నారని తెలుసుకోండి. నిజంగా ప్రేమించే వాళ్ళను అడగడంలో కన్నా ఇవ్వడంలోనే ఎక్కువ సంతోషపడతారు. నిన్ను నిజంగా ప్రేమిస్తే నీ ఫ్రెండ్స్ కానీ, నీ పక్క ఉన్న వాళ్ళకు కానీ, నీకు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు తోడుగా నిలబడతారు. నువ్వు కష్టంలో సహాయపడతారు. నువ్వేం బాధపడకు, నేనున్నాను అని ధైర్యం చెబుతారు. అలా కాకుండా నీకు కష్టం వచ్చినప్పుడు సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు అనుకో, వాళ్ళు నిజంగా నిన్ను ప్రేమించట్లేదని గుర్తుంచుకో. అందరూ ఒకేలా ఉండరులేండి. నువ్వు ఒకరిని బాగా నమ్మినప్పుడు అవతల వ్యక్తి కూడా నిన్ను బాగా ప్రేమించాలనేమీ లేదు. ఈ రోజుల్లో అలా ఉన్నాయంటే ప్రేమించేది కొసరంత, చూపించేది కొండంత. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇలా పెద్ద పెద్ద మాటలు గొప్పలు చెప్పేవాళ్ళు అస్సలు కనిపించకుండా పోతారు. నీకు వచ్చిన కష్టం నువ్వు మాత్రమే ఎదుర్కోవాలి. తీరా పోయాక వాళ్ళు కనబడరు. అలా జరిగిందో నాకు తెలియనే లేదే, నేను ఊర్లోనే లేనే, నేను కానీ ఉండుంటే నీకు జరిగి ఉండేది కాదు అని అప్పుడు గొప్పలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిజంగా నిన్ను ప్రేమించట్లేదని తెలుసుకోవాలి. చిన్నది కానీ పెద్దది కానీ నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు బాధ అనిపించినప్పుడు, నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీతో తోడుగా నిలబడతారో వాళ్ళే నిన్ను నిజంగా నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నారని అర్థం చేసుకోవాలి. నీ దగ్గర ఏది ఆశించకుండా ఎప్పుడైతే నిన్ను నిన్నుగా నిజంగా ఇష్టపడతారో వాళ్ళని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ఎప్పుడైతే నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు వదిలి దూరం అయిపోతారో వాళ్ళని అసలు నమ్మద్దు. అలాగే నీ బాగోగులు ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటారు నిజంగా నిన్ను ప్రేమించే వాళ్ళు. ఒక వ్యక్తి నువ్వు ప్రేమిస్తున్నప్పుడు, ఆకలితో కలిసినప్పుడు, నువ్వు సంతోషంలో ఉన్నా దుఃఖంలో ఉన్నా, ఒకవేళ నువ్వు సంతోషంగా లేవు, అతను మాత్రమే సంతోషంగా ఉన్నాడు, అది నిజమైన ప్రేమ అంటే ఇద్దరూ సంతోషంగానే ఉంటారు. అది నిజమైన ప్రేమ. నీ మాటల వలన కానీ, నీ ప్రవర్తన వలన కానీ, నీ వ్యవహారాల శైలి వలన కానీ అతనికి ఎటువంటి ఇబ్బంది కలగటం లేదు, అతను సంతోషంగా ఉన్నాడు అంటే అది నిజమైన ప్రేమ. నువ్వు చెడ్డదారిలో నడుస్తున్నప్పుడు నీ వ్యవహార శైలి చెడ్డగా ఉన్నా అతడు నిన్ను ఏమీ అనట్లేదు, నిన్ను గద్దించట్లేదు, నిన్ను అరవట్లేదు అని అంటే అతను మంచివాడు కాదు అని అర్థం. అతను నిన్ను నిజంగా ప్రేమించట్లేదు అని అర్థం. నీ చెడ్డ పనులకు, చెడు వ్యసనాలకు ప్రశ్నించి ఒక నిన్ను మంచి దారిలో పెట్టాలి అనుకుంటే వాళ్లకు నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్లు. నువ్వు దిగులుగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఒత్తిడికి గురవుతున్నా నిన్ను పట్టించుకోకుండా ఉన్న వ్యక్తికి నీ మీద నిజంగా ప్రేమ లేనట్టే. నిజంగా ప్రేమ ప్రేమించుకునే వాళ్ళైతే వాళ్ళిద్దరి మధ్య దాపరికాలు అనేవి అస్సలు ఉండవు కదా.
చిన్న చిన్న విషయాలు కూడా చెప్పేసుకుంటూ ఉంటారు. అది నిజమైన ప్రేమ. ప్రేమ అంటూ నటించే వాళ్ళైతే మాత్రం నీ దగ్గర చిన్న విషయాలు కూడా దాస్తారు. అడిగితే కానీ చెప్తారు. ఇంకా అంటారు అది అంత ఇంట్రెస్ట్గా లేదు అనిపించలేదు, అందుకే చెప్పట్లేదు అని. కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా అబద్ధం చెప్తూ ఉంటారు. వాళ్ళు అబద్ధాలను అబద్ధాలుగా మార్చుకుంటారు. కొన్ని రోజుల తర్వాత ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండదు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి అబద్ధాలు చెబుతూ తప్పించుకునే మార్గాలు వెతకటం ద్వారా ఒక్కసారి వాళ్ళ జీవితాలలో సమస్యలు కూడా తలెత్తుతాయి. అలాంటి ప్రేమ నిజమైన ప్రేమ కాదు. నేను నిజంగా ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నీ బలహీనతలు ఎప్పుడూ ఎత్తి చూపరు, అవమానపరచరు కూడా. నిజంగా ప్రేమ లేని వాళ్ళు మాత్రమే నీ బలహీనతలను, నీకు జరిగిన చెడు సంఘటనలను పదే పదే వేలెత్తి చూపుతారు. అలాంటి ప్రేమ నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ కలిగిన వాళ్ళు ఏ విషయాన్ని దాచిపెట్టరు. ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. బాధ కలిగినా సంతోషం కలిగినా ఒకరి కల్ ఒకరికొకరు ఓదార్చుకుంటూ ఉంటారు. సమయం అనేది మనకు మనమే ఇతరులకు ఇవ్వాలి. టైం ఇవ్వట్లేదు అంటే నిజం నిన్ను నిజంగా ప్రేమించట్లేదు అని అర్థం. ఒకరి కోసం మరొకరు ఇచ్చే సమయాన్ని బట్టి ప్రేమ నిజమైనదా కాదా అని తెలుసుకోవచ్చు. సమయం ఇవ్వడం లేదు అంటే ఒకళ్ళ గురించి ఒకరు ఎలా తెలుస్తుంది? నీతో సమయం గడపటానికి సాకులు చెప్పే వాళ్లకు అస్సలు నమ్మవద్దు. నిజంగా ప్రేమించే వాళ్ళు ఇలానే ఉంటారు, ప్రేమ లేని వాళ్ళు కూడా ఇలానే ఉంటారని ఈ ఒక్క వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.